నమస్తే వెల్కమ్ టు త్రిబుల్ నైన్ న్యూస్ మేచల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జోరుగా సాగుతున్న నేపథ్యంలో వెంకటాపురం డివిజన్ పరిధిలోని కాణాజీగూడ కల్వటు నిర్మాణ పనులను మల్కాజిగిరి ఎమ్మెల్యే శ్రీమారి రాజశేఖర రెడ్డి ఈ రోజు పరిశీలించారు రెండు పాయింట్ మూడు కోట్ల వ్యయంతో నిర్మాణం జరుగుతున్న ఈ బ్రిడ్జి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి రానుందని తెలిపారు స్థానిక కార్పొరేటర్లు బీఆర్ఎస్ నాయకులు కాలనీ వాసులతో కలిసి జరిగిన ఈ సందర్భంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్యక్రమంలో కార్పొరేటర్ సబిత అనిల్ కిషోర్ గౌడ్ శాంతి శ్రీని రెడ్డి మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బద్దం పరశురాం రెడ్డి రాహుల్ అంజయ్య జేఎస్సీ వెంకన్న పాల్గొన్నారు పదనా చూడేవి ఇద్దరు ఎక్కువలు ఉన్నామంటే ఉంటారు ఉంటారు నాకు మీరు ఇది బ్రిడ్జ్ తెచ్చి సవితా మైటి నాకు తెలియదు మీరు જય તેલંગા નો કાય તો કેસીઆર નો કાયતો

लोगो दमि रंगो के भैया கொஞ்சம் വാഴവേ जय తెలంగాణ જય ಜಲಂಗಾನೆ ನ 그거는 <목소리도> 기 <목소리도> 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 અરે અના બોલા રે ભાઈ મિત્રો ને મને અધ્યક્ષ આયા કરી એ પરિસ્થિતિ દીદી આલા મે બે બે બોતો રાંગા મને મને કો થિયેટર નું નું છેના લક્ષ્મી કલા બેઠો અને લક્ષ્મી વાટે કાં કેન્ટીન હોય છે

ఏంటంటే శవాల మీద పేలాలు ఏర్కొనే వాళ్ళు ఎక్కువ అయిపోయినారు ఇతర పార్టీలలో దాని మీద పని చేయరు ఇంకోళ్ళని పని చేయనీయరు కాబట్టి దయచేసి వాళ్ళని కూడా కోరుకుంటున్నాం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎంపీ గారిని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా ఒక విన్నపం ఏంటంటే మీరు కూడా పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చింది అనుకోండి మాకు సంతోషమే ఇక్కడ చేయడానికి మేమేం అడ్డం చెప్పాము మీరు సంతోషంగా మీరే ఫండ్ తీసుకురండి మీరే కొబ్బరికాయలు కొట్టండి మీరే ఇనాగ్రేషన్ చేయండి మేము మీకు ప్రతి ఒక్క అట్లాంటి పనిని ఇక్కడ ఫండ్ తెప్పించినప్పుడల్లా ఒక స్వీట్ డబ్బా కూడా పంపిస్తామని తెలియజేసుకుంటున్నాను కానీ కార్పొరేటర్ గారు కష్టపడి ఒక పనిని ఫుల్ఫిల్ చేయడానికి వస్తుంటే వాళ్ళకి ఈ విధంగా ఇబ్బందులు నేను అనుకుంటే కనీ విని ఎరగని ఒక పోలీస్ వాళ్ళు వచ్చి బ్యానర్లు తొలగించడం అనేది నేనైతే ఎప్పుడు చూడలేదు ఇటువంటి చర్యలు చేపట్టొద్దని దయచేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే మేము గతంలో ఏదైతే చెక్కులు పంపిణీ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మీరు గొడవ చూసిన గొడవ ఎవరు చేసిన రో చూసిన్రో మేము గట్టిగా నిలబడ్డందుకు మా మీద కేసులు కూడా పెట్టినరు అంటే ప్రోటోకాల్ దగ్గర ప్రోటోకాల్ పాటించరంట ఇప్పుడు ప్రోటోకాల్ అధికారి అయితే నేను కాదు ఇప్పుడు ఎవరెవరిని పిలుచుకోవాలనో అధికారులు పిలుచుకోవాలి ఇప్పుడు మేం నేను ప్రోటోకాల్గా నేను ఒక ఎంపీ గారినో లేకపోతే ఇంకా వేరే వాళ్ళను నేను మంత్రి గారనో మేయర్ గారినో పిలిచే అధికారం నాకు లేదు నేను కూడా అందరిలాగానే ఇప్పుడు కార్పొరేటర్ ఏరియాలో ఒక డెవలప్మెంట్ జరిగినప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు నేను వస్తాను అంతే ఇప్పుడు లేదంటే పర్యవేక్షణ చేయడానికి నా మల్కాజ్గిరి ప్రాంతం కాబట్టి నేను ఎప్పుడైనా పర్యవేక్షణ చేయడానికి ప్రతినిత్యం వస్తుంటాను ఇంకా మీకు ఇక్కడ చెప్పాలంటే సిఆర్ఎంపి కార్యక్రమం కిందలనే జరగాల అన్ఫార్చునేట్లీ జరగలేదు దాని మీద కూడా మేము ఆర్టీఐ పెట్టి ఆ కాయిదాలన్నీ తీసుకొచ్చినప్పుడు సిఆర్ఎంపి కిందనే ఈ అన్ని బ్రిడ్జులు ఇప్పుడు అల్వాల్లో జరుగుతున్న రెండు బ్రిడ్జులు కూడా దాని కిందనే వాళ్ళు ఎడల్పు చేయాలా దాన్ని మేము ప్రశ్నించినందుకు అప్పటిదప్పుడే కమిషనర్ గారు కూడా ఎందుకు గొడవ అవసరం లేదు అని చెప్పి శాంక్షన్ కూడా చేయడం జరిగింది ఇది సో సిఆర్ఎంపి కింద ఫుట్ పాత్లు కట్టాలా కట్టలేదు అట్లా ఇక ఎన్నో రకాలుగా డెవలప్మెంట్ చేయాలా చేయలేదు వీటిని అన్నింటినీ పక్కకి చెప్పి ఎక్కువ డెవలప్ చేద్దామని ముందుకు వస్తే ఇప్పుడు మా మీద యుద్ధాలే మొదలుపెట్టేసి ఇక మీరు ఇది ప్రజల విజ్ఞప్తికి ప్రజల యొక్క నేను వాళ్ళ ఆలోచనకి దీన్ని వదిలేస్తున్నాం మేమైతే ఈ వచ్చే మా టర్మ్ ఎన్నిక మా కార్పొరేటర్లది కానీ నాది కానీ ఎప్పటివరకు టర్మ్ ఉంటుందో ఆ టర్మ్ ప్రకారంగా ప్రజలకు వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నారు యాభై వేల మెజారిటీతో నన్ను ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకు తప్పకుండా న్యాయం జరిగేటట్టు వాళ్ళ వాళ్ళకు సంబంధించిన ఏ రకమైనటువంటి సివిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా తప్పకుండా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా అనేది మామూలుగా ఇనాగ్రేషన్ అనుకున్నాము కానీ ప్రోటోకాల్ అన్ని ఇష్యూస్ వస్తాయి కాబట్టి అందరం కలిసి చేసుకుందాం అనే ఉద్దేశంతో ఆపినాము పబ్లిక్ డిమాండ్ ఉంది గణపతి వచ్చింది అక్కడ బ్రిడ్జ్ మీద పోతే బాగుంటుందని రిక్వెస్ట్ చేసినందుకు విజిట్ కోసం వచ్చింది కానీ ఇది ఇంకా త్రీ ఫోర్ డేస్ క్యూరింగ్ ఉంది అది అయిపోయిన తర్వాత ఆఫీషియల్గా ఓపెన్ చేస్తాం ఇంకోటి లైఫ్లో ఇది ఎవరు చేయలేదంట సమ్ సెవెంటీస్ ఫిఫ్టీస్ నుంచి ఇది ఉందంట బట్ ఇది నా లైఫ్ టైంలో నా టెన్ ఇయర్స్లో వెస్ట్ వెంకాపురం ఒకటి అలవాటు అయ్యింది ఇది ఒకటి అలవాటు అయ్యింది భూదేవి నగర్లో అయింది శివానగర్లో నగర్లో అయింది నా టర్మ్ టెన్ ఇయర్స్ ఇవన్నీ కంప్లీట్ అవుతామని చాలా హ్యాపీ మనం కార్పొరేటర్ గారి ద్వారా ఈ యొక్క సవిత ద్వారా ఈ యొక్క కార్యక్రమం తీసుకొని విజయవంతంగా పూర్తి చేయగలిగినాం ఇది ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కలవట్ గురించి మాట్లాడుతుండే సో ఇక్కడ ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండే ప్రతి ఈ వర్షాకాలంలో నీళ్ళు ఓవర్ఫ్లో కాదు అడ్జసెంట్ కాలనీస్లలో నీళ్ళు వెళ్ళడం కానీ ఇవన్నీ జరుగుతుండే దీన్ని దృష్టిలో పెట్టుకొని సిహెచ్ఎంసి అధికారులతో మాట్లాడి నేను ఏ విధంగా డెవలప్ చేయవచ్చో ఇంకా పదే పదే వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ యొక్క పనిని విజయంగా ఇంత పెద్ద ఎత్తున తీసుకున్నందుకు ఆమెకు నేను శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే చాలా సందర్భాల్లో మేము చూసినాం ఇక్కడ చుట్టుముట్టు వాళ్ళు ప్రతిసారి వర్షాకాలం వచ్చినప్పుడల్లా వాళ్ళు వచ్చి చెప్తుండే సార్ ఇక్కడ ఇనాండేషన్ అవుతుంది దయచేసి ఈ యొక్క బ్రిడ్జ్ పైన ఈ యొక్క కలవట్ పైన దృష్టి పెట్టండి అని ఇక్కడ వెంకటాపురం కానీ కాణాజీ కూడా కానీ సుభాష్ నగర్ కానీ వీళ్ళందరికీ కూడా ఈ బ్రిడ్జ్ ఒకటి ప్రధాన రహదారి అయిపోయింది ఇప్పుడు ఈ యొక్క కోడ్ ఇంప్రూవ్మెంట్ ఈ నాలా ఇంప్రూవ్మెంట్ ద్వారా మన డైరీ ఫామ్ నుంచి మనము తిరుమలగిరి వరకు మంచి పెద్ద ఎత్తున పెద్ద రోడ్ అయినట్టు అవుతుంది అదేవిధంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఇక్కడ మంచిగా కమర్షియల్గా యాక్టివిటీ కూడా జరుగుతుంది అనేసి నేను భావిస్తున్నాను కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మా బీఆర్ఎస్ నాయకులు ప్రత్యేకంగా శాంతి శ్రీనివాసరెడ్డి గారికి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను